హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు మా వినాయక చవితి సందర్భంగా మేమైతే వెదురు కర్రలకి వెళ్ళబోతున్నాం అనమాట. మేమంతా మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళబోతున్నాము. ఇప్పుడు ఆ వెదురు కర్రలు ఎలా నరుకుతాము, ఎలా చేస్తాము అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపించబోతున్నాము. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? గట్టిగా ఒక లైక్ కొట్టండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మేము వెళ్ళబోతున్నాము, ఓకేనా ఫ్రెండ్స్? అయితే బయలుదేరి మేము వెళ్ళిపోతున్నాము. చూడండి ఈ విధంగా ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఆ కొండ మీదన. మేమైతే యూత్తో కలిసి అందరు బయలుదేరి వెళ్తున్నాం అనమాట. చూడండి, ఇది కూడా ఒక కొండ దగ్గరలో కాకుండా ఈ పక్కన పసుపు దొడ్డి పక్కన ఈ వెదురు చెట్టు ఉంది. ఇదిగోండి, అక్కడ ఆల్రెడీ ఎవరో నరికేసి ఉన్నారు. మావాడైతే పట్టు లాగేసాడు ప్రజెంట్. ఇదిగోండి, ఒక వెదురు కర్ర అయితే ఎవరో నరికేసి పెట్టేస్తున్నారు. సరే అనేసి ఇంకా మావాడైతే అది బాగా చేసేస్తున్నాడు అనమాట. తమ్ముడైతే మంచి వెదురు చూసేసి ఇది నరికేద్దాం నరికేద్దాం అని అంటున్నాడు. నరికేమంటున్నాను నేను. అయితే మొత్తానికి అయితే బాగా చేసేసి ఇది నరికేస్తాడంట. పక్కన కొమ్ము కూడా రెడీగా అవుతుంది. తమ్ముడు నరుకుతున్నాడు. అది ఇరుక్కుగుంది, కొంచెం నరకడానికి ఇబ్బందిగా ఉంది. కాకపోతే అడ్జస్ట్ అయ్యేసి నరికేస్తాను అనేసి నరికేస్తున్నాడు. కిందనైతే బాగా చేసేస్తున్నారు వాళ్ళు. మా బామర్ది అది కిందన బాగా చేస్తున్నాడు. తమ్ముడైతే ఇక ఇరుకు సందులో దూరేసి నరుకుతున్నాడు.
ఆ కర్ర కూడా పాడైపోయింది.
ఈ చెట్టు అయితే పడేస్తాడు. చూడండి, ఈ కొమ్ము ఒకటి ఇక్కడ చూడండి పెద్దది ఉంది. ఇదిగోండి చూసారా కొమ్ము.
ఏం అందుకే అలా మంచిగా నీట్గా.
ఈ కర్ర మొత్తం చిన్న కొమ్మలంతా ఇవి వీడింగ్ చేస్తున్నాడు మా బామర్ది. కొంతమంది ఈ రూట్ మీద వెళ్ళిపోతున్నారు, మేమైతే ఈ రూట్ మీద వెళ్తున్నాం. కొంతమంది వాళ్ళు ఆ వైపు వెళ్ళారనమాట, పై రూటు. మేమైతే ఈ రూట్ మీద పైకి వెళ్తున్నాం. అందరు సర్దుకొని వెదురు దుబ్బుల దగ్గరికి వెళ్ళి అయితే నరుకుతాం అనమాట. కొండ మీదకి నడుచుకుంటూ నడుచుకుంటూ ఈ విధంగా వెళ్తున్నాం మేము. నడుచుకుంటూ నడుచుకుంటూ మేమైతే వెళ్తున్నాము. మా అడవిలో నేచర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చదనం, ప్రకృతి చాలా బాగుంటుంది. వెదురు దుబ్బు దగ్గరకైతే ఆల్మోస్ట్గా మేమైతే వచ్చేసాము. ఇదిగోండి వెదురు దుబ్బు పెద్దది, చూసారా? దగ్గరకైతే వచ్చేసాము. ఇదిగోండి వెదురు దుబ్బు. కాకపోతే ఏది నరుకుదామా అని చూస్తున్నాము. మంచి తిన్నగా ఉన్నది నరుకుదామని చెప్తున్నాం మేము. తిన్నగంటే బాగుంటుంది కదా అనేసి, లోపల నరికితే లాగడానికి ఇబ్బంది అనేసి అంటున్నాం మేము. అందుకని బయటది చూసుకొని నరుకుదామని చూస్తున్నాము. చూడండి వెదురు కర్రలు ఏ విధంగా ఉందో ఇక్కడ చూడండి, చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇది కొండ మీదకి వచ్చాము మేము. ఇదిగోండి ఇది కొమ్ము, ఇది కొమ్మ అనమాట, చాలా పెద్దది ఇది. ఇదిగో ఇది, అదిగోండి అక్కడ కూడా ఉంది, అది కూడా కొమ్మే. అదిగోండి అది కొమ్మే.
చూస్తున్నారా, ఇవన్నీ కొమ్ములు అనమాట. ఇదిగోండి, ఇది మావాడైతే కిందనే వెళ్ళేసి నరికేస్తున్నాడు వెదురు కర్ర. నేనైతే మీకు ఈ కొమ్ములు చూపిద్దామనేసి పైకి వచ్చాను అనమాట. ఇదిగోండి చూడండి, చెట్టు అయితే పడిపోయింది. తుప్పాల్లో దూరి నరికేస్తున్నాడు. ఎంత సాహసంగా చేస్తున్నాం పనులు. మావాడికి చీమలు కొరికేసిందట మొత్తం కాళ్ళంతా. లోపల మొత్తం చీమలు ఉందట. లోపల తుప్పల్లో ఉన్నాడు లోపల. చూడండి, అది మళ్ళీ పూర్తిగా పడలేదు ఆ చెట్టు. అలా చూసారా, అలా వంగిపోయి ఉంది. అది ఇంకా లాగాలి మేము. ఇది మొత్తం తుప్పలు ఉంది, కొంచెం రిస్క్ చేయాల్సిన పని అనమాట. ఇది కర్ర తుప్పల్లో ఇరుక్కుపోయింది, చాలా ఇబ్బంది అయిపోతున్నాము ఇది లాగి లాగి. చూస్తున్నారు కదా, మొత్తానికైతే కింద కొంచెం పడింది. మొత్తానికైతే ఈ కర్ర బయటికి లాగేసాము, కానీ వర్షం మాత్రం దుల్లగొట్టేస్తుంది. వర్షం అయితే భారీగా వస్తుంది అనమాట. మొత్తం వర్షమే. ఈ చెట్ల లోపల మేము గొడుగులేం తెచ్చుకోలేదు, చెట్ల లోపలే ఉన్నాము. లేదా వర్షాల్లో కూడా మా వాళ్ళు అయితే తడిచి తడిచి చేస్తున్నారు. చూడండి, వర్షం అయితే గట్టిగా పడుతుంది అనమాట. కానీ తప్పదు, ఇంకా చేయాలనేసి చేస్తున్నాము. ఆ లోపల తడుచుకొని అయినా చేద్దామనేసి ఇలా ఇదిగోండి, ఇందులో తల ఈ చెట్లు కిందన తల దాచుకొని అది చేస్తున్నాము. మా వాళ్ళు అయితే ప్రజెంట్ అయితే కర్రల దగ్గర చిన్న చిన్న కొమ్మలు అయితే నరుకుతున్నారు. చూడండి వర్షం ఏ విధంగా పడుతుందో, చాలా ఎక్కువ పడుతుంది. చేసి వర్షం పడుతున్నా కూడా మేమైతే వర్క్ చేస్తున్నాము.
అదిగో చూసారా చెట్టు పడింది. చెట్టు అయితే సింపుల్ గా పడగొట్టారు.
వచ్చాడు వచ్చాడు, చీమలు కుట్టేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, వెదురు కర్రలు అయితే అటువైపు ఇటువైపు తిరిగి తిరిగి నరుకుతున్నాము. వర్షంలో తడిచి తడిచి నరుకుతున్నాము.
వర్షంలో అన్నమాట తడిసి తడిసి.
చూడండి, తడిచి తడిచి నరుకుతున్నాము. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, కానీ తప్పదు, తీసుకెళ్ళకపోతే అవ్వదు కదా. అందుకని మొత్తం తిరిగి తిరిగి నరికేస్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతుందో మబ్బేసేసి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టంతో తెస్తున్నాము, ఈ విధంగా తెస్తున్నాము వెదురు కర్రలు. తగలేస్తుంది నీకు. కర్రలు అయితే ఇక్కడ నరికేసుకొని ఇటువైపు వచ్చేసి మళ్ళీ నరుక్కొని వెళ్ళిపోతున్నాము. చూడండి, ఈ బాబు అయితే రండి రండి అని త్వరగా రా వెళ్ళిపోదాం అనేసి అంటున్నాడు. ఫ్రెండ్స్ ఈ విధంగా మోసుకొని వెళ్తున్నాము రోడ్ ఎంబట. చూడండి, ఒక వన్ కిలోమీటర్ వచ్చాము. వన్ కిలోమీటర్ నుంచి దూరం నుంచి నడుచుకొని వెళ్తున్నాం అనమాట. చూడండి నడుచుకొని ఎలా వెళ్తున్నాము, అలసిపోయాం ఫుల్గా. వర్షంలో వచ్చాము, ఫుల్గా తడిచిపోయినాము. అరే ఇగోండి మా పొట్టిగాడు
చూడండి ఫ్రెండ్స్, మా బాధలు వర్షానికి ఇలా జరుగుతుంది.
చూడండి, ఫుల్గా తడిచిపోయాము, ఇంటికి వస్తాము.
బాగా తడిచిపోయినా అన్న,
కొండ నుంచి కర్ర తీయడం సరిపోయిందా?
బాగా తడిచిపోయాను. కర్ర తెచ్చుకోండి.
ఫుల్గా తడిచిపోయాము, కర్రలు తెచ్చుకున్నాము. అదిగోండి అక్కడ ఉంది. అది వర్షంలో ఫుల్గా తడుస్తుంది ఆ కర్రలు కూడా. మేము కూడా ఫుల్గా తడిచిపోయాము.
ఇంకా పూర్తిగా తెచ్చుకోలేదు.
ఇంకా పూర్తి తెచ్చుకోలేదు, తెచ్చింది ఒక నాలుగు ఐదు తెచ్చుకున్నాము. ఎక్కువ వర్షం, హెవీ వర్షం బట్టి మళ్ళీ అయితే మేము వచ్చేసాం అనమాట. వచ్చేసి మళ్ళీ వర్షం తగ్గితే వెళ్దాం అనేసి వచ్చాము. ఆల్రెడీ ఆల్మోస్ట్గా మేమైతే తడిచిపోయాము ఫుల్గా. వెదురు కర్రలు అయితే ఊ దగ్గర లోపల తెచ్చామన్నమాట. ఇక్కడ తెచ్చేసుకొని ఇప్పుడైతే వెదురు కర్రలు ఇది బద్దలు కొట్టేసుకొని మొత్తం బద్దలు కొట్టేసుకొని ఇలాగైతే గీస్తున్నాం అనమాట. నీట్గా గీసేసి పందిరి రెడీ చేయడానికి వెదురు కర్రలు అయితే రెడీ చేసేస్తున్నాము. చూడండి ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా గీసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా గీసుకుంటున్నాం. మా వాళ్ళు అయితే అక్కడ బద్దలు కొట్టేశారు ఆల్రెడీ. ఇప్పుడైతే ఇలా గీసుకోవాలన్నమాట. ఇవన్నీ గీసేసుకున్న తర్వాత అప్పుడైతే పందిరి అయితే రెడీ చేస్తాం అనమాట. పందిరి ఎలా రెడీ చేస్తాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపించబోతున్నాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.